నాకు 5 రోజులు పార్సిల్ పెట్టారు సార్. ఈ కొంత మాకు పుస్తకంగా ఉండదు, నిర్మాణం చేసేసారు. ఇప్పుడు రెండు గ్రామాలు పుస్తకంగా ఉన్నాయి.
నువ్వు ఒకసారి చూస్తే
పైన ఉండదు. 5 ఏళ్ళు టైం తిరిగింది, 40 రోజులు నువ్వు చేసేది అలా
కడుపు మండుతున్నది, పైరు నిండిపోయా. జన్మభూమి చేస్తే మా కడుపు నిండిపోతుంది.
అది కాదు, 5 సంవత్సరాలు తిరిగి నువ్వు 40 రోజులు ల్యాండ్ చేసేస్తావు. ఏం చేసేస్తావు?
నువ్వేం చేసావు? మాట మాట అందరూ
నాకేముండదు, నాకేముండదు, నేను చేసేది
తప్పించుకున్నావు కదా. ఊర్లో ఒక్క రైట్ వేసా నువ్వా?
ఏంటా?
ఒక్క రైట్ 5 ఏళ్ళు
ఎవరు నువ్వు చెప్పాక ఆ మాట నువ్వు అనుకుంటావు.
నేనే చెప్తాను.
ఏడాది ఎవరినన్నాడు బోరు తాగే నీళ్లు ఏదైనా చిన్న సమస్య
మా ఊర్లో అందరూ తెలుసు, మీరు మాట్లాడలేదే.
ఎవరినన్నాడు?
గెలువురా.
నీ చేయాల్సిన పని చెయ్యి. సరే, ఇద్దో ఈ 10 మందికి రైతులకు పట్టాలు ఇచ్చినావా?
అప్పుడు చీర తీరిపోయింది.
బోర్డు
నువ్వు కూడా మాట్లాడితే
ఇప్పుడు అంటా ఉండాలా? ఇస్తే ఇంటికి పోసుకోండి.
ఒకసారి.
260 ఎకరాలు ప్రాజెక్టులో నీళ్లు కావాల్సినట్టు ఉన్నాయి. ప్రాజెక్టులో నీళ్లు వదలమని రైతులు అందరం పోయి అరిచి కొట్టుకున్నాం. ఎవరు మమ్మల్ని అధికారులు పట్టించుకోలేదు. దాని గురించి అధికారులు పట్టించుకున్న దానివల్ల మేము తిరిగి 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 మాకే యాస్ట్ అయిపోయి ఈ రోజు జన్మం జరిగేదానికి లేదు, జన్మం అడ్డుకుంటాము రానివంటే ఇప్పుడు ప్రొడక్షన్ తీసుకొచ్చి మేము జరుపుతాము అని సుబ్రహ్మణ్య రెడ్డి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఆ ఒత్తూరు రైతులు ఈ రైతులు కనీసం ఒక 700 మంది రెడీగా ఉన్నాం ఇప్పుడు అడ్డుకునేదానికి. మాకేదో ఒక న్యాయం జరిగే వరకు జన్మభూమి జరగని ఇది పెట్టి పంట 260 ఎకరాలు కారణి ఆయకట్టు, దాని మీద మేము పోరాడుతున్నాం.
చెప్పండి. జన్మభూమి కార్యక్రమం అడ్డుకుంటున్నాము వెస్ట్ వరత్తూరు గ్రామ ప్రజలు అని చెప్పినని. ఎందుకంటే మాకు 450 ఎకరాలు కారని ఆనకట్ట కింద పారుదల ఉన్నది. మాకు వచ్చే నీళ్ళకి ప్రాజెక్టు కట్టినారు. ఆ ప్రాజెక్టు కట్టిన దాని వల్ల మాకు వాటర్ రాలా. ప్రాజెక్టులో నీళ్లైనా వదులుకొని పైర్లు పండించుకోవాలని చెప్పినాను అనుకుంటే ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి. పారుదల ఉండి కూడా సరే అధికారులకు పోయి చెప్పుకున్నాం మేము, తహసీల్దార్కి కానీ, ఇరిగేషన్ వాళ్ళకి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ అందరికీ విన్నవించుకున్నాం. గ్రామస్తులు అందరం పోయి మా పంటలను కాపాడండి, మళ్ళీ రికార్డులు ఎట్లుంటే ఆ విధంగా చేసుకుంటాము, నీళ్లు ఉన్నాయి చెరువులో అని చెప్పినానంటే చూస్తాము పడతాము అని 10 రోజుల నుంచి ఇదే మాదిరి జరుపుతా వచ్చినారు. 10-15 రోజుల నుంచి మేము ఇప్పుడు ఏందనంటే జన్మభూమి మాకు న్యాయం చేయలేదు కాబట్టి జన్మభూమి కార్యక్రమం మాకు వద్దు అని చెప్పినని గ్రామస్తులంతా నిషేధిస్తున్నారు.
పైరు ఈ మారికి ఎండిపోయి కడి మండిపోతాం. వారం ఏడుస్తున్నా కైలు
రేట్లు పొగులు నిద్ర లేకుండా,
ఎండిపోతా ఉన్నాయి.
రేట్లు పొగులు నిద్ర లేదు.
నిద్ర లేకుండా మాపు పగలు భరించి వాళ్ళ కళ్యాణ కూడా పోయి వాళ్ళ ముగ్గురికైనా దాన్ని కట్టింది ప్రాజెక్టు అందా సంతలేని వరకు మా కడి మండిపోతుంది. అలా కైలు చెప్పలేదంట మేము పైరు పెట్టేసి.
ఆ ఏరు మా ఎండిపోతుందా లేదా? ఎల్ల వస్తే మట్టి కుదిరేసేది. జన్మభూమి వద్దు, జన్మభూమి వద్దు, జన్మభూమి వద్దు, జన్మభూమి వద్దు,
ప్రకోపం దానికి ఎవరో కారణం అని అనేదానికన్నా సుమారు 17 కోట్ల రూపాయలు నిరుపయోగంగా మారాయి. వాళ్ళు పట్టున పట్ట వదలకుండా మీ రైతులందరూ కూడా వాళ్ళకి సానుకూలంగా మాట్లాడుంటే బాగుండేదేమో, మాట్లాడారు.
అబద్ధాలు చెప్తున్న ప్రజాప్రతినిధులు జన్మభూమి వద్దు.
అలాగే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ చేస్తున్నారని వస్తే మాకు 1098కి మీరు కాల్ చేయాలి. మేము బట్టలు అన్ని వస్తువులు కల్పించి అక్కడ చేర్పిస్తాము. అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే.
కిట్ను ఉచితంగా అందజేస్తున్నాం. Sir, thank you sir, thank.
Irrigation ఏం చేస్తున్నది? డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? కలెక్టర్ ఏం చేస్తున్నారు? కలెక్టర్ కూడా అడిగినాం.
మీరు ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉందా? ఏ ఊరు నీది?
కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. ఇంత పట్టుబట్టారు మీరు.
ఇగో ఒక్క నా కొడుకు బయట వచ్చినట్టే మీ తలకాయలు పోయినా కూడా చేస్తే ఎట్టని ఇప్పుడు గమనింటే ఇరిగేషన్ వాళ్ళు ఫోటోలు ఏం చేస్తారు? ఫోటో
రెడ్డి గారు.
ఏం చేయాలా? మా ప్రాబ్లం ఏంలే.
నారా సార్, ఒక్కరు వెనక్కి రండి.
ఇప్పుడు నేను చెప్పేది ఏడుతో వాళ్ళకేం సంబంధం?
నారా సార్.
ఇంకా ప్రికారియస్
కొద్ది వాటర్ ఏమో స్టాగ్నేషన్ ఉంది. ఇప్పుడు ఒక రిజర్వ్.
అవసరం వచ్చింది కాబట్టి మనం అడుగుతున్నాం.
ఆడుతున్నా
అది కాదు కదా. ఇప్పుడు ఈ కాలువ, ఈ డ్యామ్ వాటర్ ఈ కాలువ ద్వారానే ఎందుకు వెళ్ళాలా అని వాళ్ళు
చట్టం పెట్టండి, ముందు ఇండో పైరు చేయమని చెప్పినాడు.
ఎండే పైరు గురించి మాట్లాడలేను. మీ అభిప్రాయం సేకరించి మీ పొలాలు నేను చూసే ఆ తర్వాత డెసిషన్ తీసుకుంటాను అని కూడా చెప్పాను. మీ అభ్యంతరం ఉంటే మేము ఇవ్వడానికి అంత సుముఖంగా లేమని కూడా చెప్పాను, మీ ముందరే చెప్పాను. అప్పుడు ఏం చెప్పాను, పొలాలు చూసి వచ్చాను వాళ్ళకి.
మీరు మాకు వదలద్దు.
కార్బాల్ లేకుంటే కూడా వస్తాయి సార్.
ఆ ఏట్లో కట్టుకుంటే
ఆ కార్బాల్ పట్టు తీసేయమని సార్ చాలు.
వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి ఇస్తారు.
పీస్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్, కల్లెట్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్.
ఎవరు ఎవరు మా మీద కావాలనేసి లేపింది వాళ్ళు.
మేము లేపలేదు, మా మీద ఎందుకు చేస్తారు?
మా మేము లోపల పోయి మాకు వచ్చి మాకు ఏట్లు నీళ్ళు చెప్పి లేపి మా ఏట్ల చెప్పి నీళ్ళు.
మీరు మాకు వదలద్దు.
కార్బాల్ లేకుంటే కూడా వస్తాయి సార్.
ఆ ఏట్లో కట్టుకుంటే
ఆ కార్బాల్ పట్టు తీసేయమని సార్ చాలు.
వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి ఇస్తారు.
పీస్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్, కల్లెట్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్.
ఎవరు ఎవరు మా మీద కావాలనేసి లేపింది వాళ్ళు.
మేము లేపలేదు, మా మీద ఎందుకు చేస్తారు?
మా మేము లోపల పోయి మాకు వచ్చి మాకు ఏట్లు నీళ్ళు చెప్పి లేపి మా ఏట్ల చెప్పి నీళ్ళు.
మీరు చెప్పేది
మీరు చెప్పేది వాళ్ళు వినాలి కదా. వీళ్ళు ఏం చెప్తున్నారు? ఆ అధికారులు ఏం చెప్తున్నారు? వాళ్ళు వినాలి కదా.
చెప్పేది
అధికారులు చెప్పేది, మీరు చెప్పేదంతా అబద్ధం.
ఫ్యూల్స్ ఉంది కదా, ఆ ఫ్యూల్స్ వాటర్
ఈయన నాగరాజు చెప్పేది
ఏటికే వస్తాయి.
ఇతను చెప్పేది అబద్ధం అనుకోండి. ఈ గారు వచ్చారు కదా, ఈ గారు చెప్తారు కదా.
ఇప్పుడు వస్తాయి. కానీ దానికి ఆ హక్కు ఎవరికి ఉంది?
దయచేసి ఆడ పోయి చూసుకోండి.
అది మామూలుగా రిజర్వ్ ప్రకారంగా ఆ 2600 ఎకరా ఉంది.
ఈ గారు ఆడ పోకపోయినా ఆయన సిచ్యువేషన్ అర్థమైంది.
అది ఇందులో రాదు కదా, దీనికి రాదు కదా.
ఆయన మాట్లాడారు.
ఆ 2600 కూడా వస్తారా?
గేట్ మూసి ఉన్నది, 4 రోజుల నుంచి తెరిసే ఉంది గేట్, పైకి
2600 ఎకరాలు, వీళ్ళకి 530 ఎకరాలు ఉంది.
మొత్తం వాళ్ళ పార్ట్
లేపేసినారు.
వాళ్ళ పార్ట్ కూడా
కూడా ఉంది.
అయ్యా
మరి పార్ట్ ఉన్నప్పుడు
ఆనకట్ట కారణి ఆనకట్ట కింద ఎంత ఉన్నది చెప్పు ముందు.
ఆ కారణం
కారణం కింద 170 ఎకరాలు,
125 వంతులు 90 500 చిల్లర ఎంత?
ఉంది కదా.
850 ఉన్నది.
రెండు కలిపి. సరే, ఇప్పుడు చెప్పేది వాటర్ రాదు అంటే
వదిలితే ఎందుకు రాదా?
అంటే సగం లైఫ్, సగం
ఈయన కథలు చెప్పా
రాదు రాదు.
దాదాపు ఒక నిమిషం ఆగండి, లాసెస్ అయితే అవుతాయి, ఇంటర్ఫిల్టర్ లాసెస్ ఉండేది.
మీరు దానికి మిమ్మల్ని చూడమన్నది లేవాడా?
సార్, వాళ్ళ చెరువులో నీళ్ళు లేవా?
తప్పు ఆయన చెప్పేది.
వాళ్ళ చెరువులో నీళ్ళు లేవా?
ఆ తర్వాత ఏమవుతుంది,
ఈ సెల్లింగ్ లై
మాట్లాడితే మీరు పూర్తిగానే మాట్లాడారు.
అబద్ధం.
మళ్ళీ ఎమ్మెల్యే గారు వస్తే మాట్లాడాం సార్, వాళ్ళకి చెప్పండి సార్, వాళ్ళు
రెండు ట్యాంకులు ఉన్నాయండి ఆడ వాళ్ళకి, రెండు ట్యాంకులు నిండా నీళ్ళు ఉన్నాయి.
మా చెరువులో దాన్ని బట్టి మేము ఆధారపడుతున్నాం సార్.
2 డేస్ వాళ్ళకి.
వాళ్ళ చెరువులు ఉన్నాయి, రెండు చెరువులు.
మాట్లాడే ఉండదు, ఇంకేముంది అక్కడ?
బాగా జరిగి జరుగు.